Morning friends, welcome to this channel. Previous క్లాస్లో మనం శైవలాల గురించి కొంత క్లాస్ ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. ఈ వీడియోలో ఎవరైనా చూడని వాళ్ళు ఉంటే దయచేసి ఒకసారి ప్రీవియస్ వీడియోను చూసిన తర్వాత ఈ బిట్స్ మీరు ప్రాక్టీస్ చేయండి. ఈ బిట్స్ గురించి కొన్ని విషయాలు మనం ఇక్కడ ఎక్స్ప్లెయిన్ చేసుకుందాం. ఫస్ట్, శైవలాలు కొన్ని జంతువులతో కలిసి ఉంటాయి, వాటికి ఉదాహరణ ఏంటి అని అడిగారనమాట. స్లాత్ బేర్ పైన. కొన్ని శైవలాలు కొన్ని శిలీంధ్రాలతో కలిసి ఉంటాయి, వాటిని మనం లైకెన్ అని చెప్పుకుంటాం కదా. శిలీంధ్రాలతో కాకుండా కొన్ని జంతువులతో కలిసి ఉంటాయి, దానికి ఎగ్జాంపుల్ ఏంటంటే స్లాత్ బేరు. నెక్స్ట్, సముద్ర జలాల్లో బృహత్ శరీరాన్ని కలిగి ఉండే శైవలాలు కెల్ప్స్. ఇవి పరిమాణాన్ని బట్టి ఏకకణయుత పరిమాణం గల శైవలాలకు ఉదాహరణ క్లామిడోమోనాస్. అట్లాగే సహనివేశం కలిగినవి శైవలాలు వాల్వాక్స్, తంతు సహిత వాటికి యూరోథ్రిక్స్, స్పైరోగైరా. ఎగ్జాంపుల్స్ గుర్తుంటాయి కానీ బృహత్ శరీరాన్ని కలిగి ఉండేవి ఏంటి అంటే మనకి ఇక్కడ కెల్ప్స్ అనమాట. అట్లాగే శైవలాల్లో మూడు ఉన్నాయి కదా, మూడు కేటగిరీస్ ఉన్నాయి కదా, క్లోరోఫిల్స్, ఫియోఫైసి, క్లోరోఫైసి, ఫియోఫైసి, రోడోఫైసి. క్లోరోఫైసీలో ఉండే ప్రత్యేక వర్ణ పదార్థాలు ఏంటి అని ఇచ్చారనమాట. క్లోరోఫిల్స్లో ఉండే ప్రత్యేక వర్ణ పదార్థాలు, క్లోరోఫిల్స్ శైవలాల్లో ఉండే వర్ణ పదార్థాలు ఏంటంటే క్లోరోఫిల్స్, కెరటినాయిడ్స్, ఫైకోబిలిన్లు అనమాట. నెక్స్ట్, ఎంత శాతం శైవల జాతులు ఆహారంగా ఉపయోగిస్తున్నారు? 70 జాతులు శైవల జాతులు ఆహారంగా ఉపయోగపడుతున్నాయి. వాటికి ఎగ్జాంపుల్స్ ఏంటి? లామినేరియా, సర్గాసం, పోర్ఫైరా. ఈ మూడింటితో పాటు 70 జాతులు ఆ శైవలాన్ని ఆహారంగా ఉపయోగిస్తున్నారు. వాణిజ్యపరంగా ఉపయోగించబడుతున్న శైవలాలు, మనకి వాణిజ్యపరంగా ఉపయోగించుకుంటున్న శైవలాలు ఏంటివంటే ఆల్జిన్, కర్రాజిన్. ఇవి హైడ్రోకొల్లాయిడ్ లాగా కూడా ఉపయోగపడతాయి. ఏటి నుంచి తయారు చేస్తారు అంటే వీటిని గోధుమ వర్ణ, ఎరుపు వర్ణ శైవలాల నుంచి. గోధుమ వర్ణ అంటే ఫియోఫైసి, ఎరుపు వర్ణ అంటే రోడోఫైసి. వాటి నుంచి ఈ హైడ్రోకొల్లాయిడ్స్ని తయారు చేస్తారనమాట. నెక్స్ట్, ఐస్ క్రీమ్ జెల్లీలు తయారీలో వాడేటువంటి శైవలాలు జెలిడియం, గ్రాసిలేరియా. సూక్ష్మజీవులను పెంచడానికి కూడా జెలిడియం, గ్రాసిలేరియాని ఉపయోగిస్తున్నారు. క్లోరోఫైసీలో నిల్వ ఆహార పదార్థాలు, ఫస్ట్ కేటగిరీ క్లోరోఫైసీ కదా శైవలాల్లో, వాటిలో నిల్వ ఆహార పదార్థాలు ఏంటి? స్టార్చ్, ప్రోటీను, నూనె బిందువులు. మామూలుగా శైవలాల్లో నిల్వ ఆహార పదార్థాలు ఏంటంటే కార్బోహైడ్రేట్స్ రూపంలో నిల్వ ఉంటాయి అన్నమాట. ప్రత్యేకించి క్లోరోఫైసీలో అడిగితే మాత్రం స్టార్చ్, ప్రోటీన్, నూనె బిందువులు. ఫియోఫైసీలో నిల్వ ఆహార పదార్థాలు ఏంటి? లామినేరియా, మానిటాల్. అవి కూడా కార్బోహైడ్రేట్స్ రూపంలో స్టోర్ అయ్యి ఉంటాయి అన్నమాట. అలాగే ఫియోఫైసీలో కిరణజన్య సంశ్లేషణ నిర్మాణాన్ని కలిగి ఉండే పత్రాలంట ఫ్రాన్స్ అనబడే పత్రం. ఇది ఇక్కడ స్పెసిఫిక్గా ఇచ్చారనమాట, అందుకే నేను బిట్గా ఇచ్చాను. ఈ ఫియోఫైసీలో కిరణజన్య సంశ్లేషణ సంశ్లేషణ నిర్మాణాన్ని కలిగి ఉండే ఫ్రాన్స్ అనబడే పత్రాలు. నెక్స్ట్ రోడోఫైసి ఏ వర్ణద్రవ్యం అధికంగా ఉంటుంది? రోడోఫైసిలో మామూలుగా వర్ణద్రవ్యాలు ఏ, డి కదా, వాటితో పాటు ఫైకోఎరిత్రిన్ అనే పిగ్మెంట్ ఎక్కువగా ఉండడం వల్ల అవి ఎరుపు రంగు శైవలాలుగా పిలువబడుతున్నాయి అన్నమాట. ఇవి 10 క్వశ్చన్స్ శైవలాల గురించి ఫ్రెండ్స్. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, అట్లాగే ఛానల్కి సబ్స్క్రైబ్ అయ్యండి. ఇంకా నెక్స్ట్ మనం బ్రయోఫైట్స్ గురించి ఎక్స్ప్లెయిన్ చేసుకుంటాం నెక్స్ట్ వీడియోలో. దాని తర్వాత బ్రయోఫైటా గురించి కూడా కొన్ని ప్రాక్టీస్ బిట్స్ ఇవ్వబడతాయి కనుక ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు, ఎస్పెషల్లీ బయాలజీ SA వాళ్ళు తప్పకుండా ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.